మదనపల్లి నుంచి వైసీపీ ఎమ్మెల్యే మహమ్మద్ నవాజ్ బాషా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో దొమ్మాలపాటి రమేష్ పై ఇరవై ఏడు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ముస్లిం, బలిజ ఓట్లు ఎక్కువగా ఉండే ఈ నియోజకవర్గంలో టీడీపీ నుంచి ఈసారి షాజహాన్ బాషా పోటీలో ఉండబోతున్నారు. నియోజకవర్గంలో అభివృద్ధి లేకపోవడం, ఎమ్మెల్యే తీరు వైసీపీకి ప్రతికూలంగా ఉన్న మైనారిటీ ఓట్ బ్యాంక్ అధికార పార్టీకి బలం. ఎమ్మెల్యే కార్యకర్తలకు అందుబాటులో లేకపోవడం, అభివృద్ధి లేదు, వక్ఫ్ బోర్డు భూముల విషయంలో మైనారిటీలు ప్రభుత్వంపై అసంతృప్తితో ఉన్నారు. ఓవైపు ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నా మరోవైపు టీడీపీ అభ్యర్థి కాస్త వీక్గా ఉండడంతో ఇక్కడ హోరాహోరీ తప్పదంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.